కొంపల్లి మున్సిపాలిటీలోని అసెంబ్లీ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ప్రచారం ప్రారంభమైంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొలను హనుమంత్ రెడ్డి కుమార్తె మేఘనారెడ్డి కొంపల్లి మున్సిపాలిటీలో బుధవారం నాడు స్థానిక నాయకులతో కలిసి ముందుగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి పార్టీ కార్యాలయాలను పరిశీలించారు. ప్రచారంలో పాల్గొన్న మేఘనారెడ్డిని మున్సిపాలిటీ అధ్యక్షుడు బైరి ప్రశాంత్ గౌడ్, సీనియర్ నాయకులు జమ్మి దేవేందర్ శాల్వా కప్పి సత్కరించారు. వారు మాట్లాడుతూ ఎన్నికల సమయం దగ్గర పడటంతో ప్రచారాన్ని నిర్వహించామని, ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో కొలను హనుమంత్ రెడ్డిని గెలిపించాలని ప్రజలకు వారు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొంపల్లి మున్సిపాలిటీలో మొదటి మేము కాంగ్రెస్ తరఫు నుండి మొదటిసారి ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు మంచి రోజు అవటం వల్ల అమ్మవారి దర్శనం చేసుకొని ఈ రోజు నుండి మేము ప్రచారం స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి మళ్ళీ వి- గెలిచిన తర్వాత వద్దామని అనుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు కొంపల్లి మున్సిపాలిటీలోకి ఎన్నికల సందర్భంలో కొలన్ హనుమంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కొలన్ హనుమంత్ రెడ్డి గారి కూతురు మేఘనారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు కొంపల్లి మున్సిపాలిటీలో ప్రచారం నిమిత్తం ఈరోజు కొంపల్లి మున్సిపాలిటీకి విచ్చేశారు. అదేవిధంగా ఈరోజు మనం గత పదిహేను ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క పోచమ్మ టెంపుల్ అమ్మవారిని దర్శనం చేసుకొని ప్రచారం ఇక్కడి నుంచే మొదలు పెట్టడం జరుగుతుంది ఆనవాయితీగా. అదే సందర్భంలో ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ప్రచారం ఈ రోజు నుంచి మరి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా జరుగుతుంది ప్రతిరోజు. మరి రేపు రాబోయే రోజులలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని తెలియజేస్తూ కొంపల్లి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మెజార్టీ తెచ్చే బాధ్యత మీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మెజార్టీని తీసుకొస్తామని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.